నమస్తే అండి. ఈరోజైతే మనం పచ్చి రొయ్యలు ఆవకాయ అండి, పచ్చడి, పచ్చి రొయ్యలతోటి పచ్చడి అండి. ఎలా పట్టుకోవాలో చూద్దాం. ముందైతే దాకా పెట్టుకున్నాను. కొద్దిగానండి మెంతులు, ఎక్కువ వేసుకోకూడదు. ఒక పావు స్పూన్ అండి మెంతులు అయితే కొద్దిగా వేపాలి. ఒక కేజీ రొయ్యలు పడుతున్నానండి నేను పచ్చడి. వేగిన తర్వాత చూద్దాం. కొద్దిగా రంగు మారినాయి కదండి మెంతులు. ఇప్పుడైతే ఆవాలు వేసుకుందామండి. ఆవాలు అయితే ఒక టీ స్పూన్ అండి. మరి ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుండదండి. ఇవి కూడా కొద్దిగా వేగాలి. చిటపట్లాడతాయి కదండి, అప్పుడు చూద్దాం. చూడండి చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులో చూడండి రెండు టీ స్పూన్లు ధనియాలండి, మిరియాలు, లవంగాలండి, యాలకులు, దాల్చిన చెక్క ఇవి వేసుకుందాం. ఇవి కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఒక ఎనిమిది లవంగాలండి, యాలక్కాయలు అయితే ఒక ఏడండి, దాల్చిన చెక్క అయితే రెండు అంగుళాల ముక్క అండి, మిరియాలు ఏమో ఒక పదిహేను వేసుకున్నానండి. ఇవి కొద్దిగా వేపుకోవాలండి. ఇవి అయితే ఎగిపోయాయండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి, మాడిపోకుండా వేపుకోవాలి. ఇవి అయితే చల్లారి పెట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి ఇప్పుడైతే రొయ్యలు వేపుకుందాం. నూనె వేసుకుందామండి. నూనె అయితే మనం ఒక మూడు వందల యాభై గ్రాములు నాలుగు వందల దాకా వేసుకోవాలండి. నూనె ఎక్కువ ఉంటే అలాగే వేసుకోవాలి, చూసుకొని కూడా వేసుకోవచ్చు మనం. కొద్దిగా అయితే నూనె వేడెక్కాలండి. ఇది చూడండి రొయ్యలండి, కేజీ రొయ్యలు శుభ్రంగా కడిగేసుకొని పైన కూడా ఈ నల్లగా ఒక ఇక్కడ ఒక పేగు ఉంటుందండి, తీసేసుకోవాలి. తీసేసుకొని నీళ్లు తీసేసి ఉంచుకున్నానండి. ఈ కొద్దిగా మనం వేడి చేసుకుంటే నీళ్ళు వస్తాయి కదా, ఇవి వంపేయాలండి. వంపితేనే ఇందులో వాసన అనేది పోద్ది రొయ్యల్లోది. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నూనె అయితే కొద్దిగా బాగా వేడెక్కాలండి. చూడండి నూనె అయితే బాగా వేడెక్కింది కదా. ఇప్పుడైతే రొయ్యలు వేసుకుందామండి ఇందులోకి. ఎర్రగా వేపుకోవాలండి రొయ్యలు అయితే, మరీ గట్టిగా కూడా వేపుకోకూడదు రొయ్యలు.
చూడండి, మంట అయితే మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి రొయ్యలు బాగానే. కల ఇలా పెట్టేసుకుంటే ఒక నిమిషంలో వదిలేస్తే కొద్దిగా బిగుసుకుంటాయండి నూనెలో, అప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కొద్దిగా రంగు మారి కదండి, కొద్దిగా ఏగాలి ఇవి. చూడండి, ఇలా నురుగులు వస్తున్నాయి. ఈ నురుగు కొద్దిగా తగ్గాలండి, ఇప్పుడు బాగా ఏగినట్టు. ఇంకొకటండి, మనం ఈ పచ్చడికి ఫ్రెష్ రొయ్యలు తెచ్చుకోవాలండి. బతికిన రొయ్యలు అప్పటికప్పుడు పట్టి తీసుకొస్తారు చెప్తే, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రొయ్యల పచ్చడి. కొద్దిగా నిలవ ఉంటే బాగుండదు రొయ్యలు. చూసారా, అలాగే వేగుతున్నాయి ఎర్రగా, కొద్దిగా ఎర్రగా వేగాలండి, మరీ గట్టి పడిపోకూడదు, గట్టిగా ఉంటే బాగుండదు. కొద్దిగా మెత్తగానే ఉండాలి రొయ్యలు, లేకపోతే రాళ్ళులాగా ఉంటే మనం నవలలేమండి అసలు అని. రొయ్యలు చాలా గట్టిగా అయిపోతాయి ఎక్కువ చెప్తే. వేగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇలాగ ఎర్రగా వేపుకోవాలండి. ఇంకొద్దిగా వేగితే సరిపోద్ది. నేనైతే నూనె అంతా ఒకేసారి వేసాను, దాని గురించి ఇలా పొంగు వస్తుందండి. పల్లి నూనె అండి, వేరుశనగకాయల నూనె. చూడండి, ఇలాగా ఎక్కువ నూనె వేసుకుంటే ఒకేసారి బాగా ఏగుతాయి కదా అని వేసేసాను. కొత్తిమీర అయితే కొద్ది కొద్దిగా వేసుకోండి, రొయ్యలకి సరిపడా వేసుకొని ఇలా వేపుకుంటే బాగా ఏగుతాయండి. నేనైతే ఒకేసారి వేపేద్దాం కదా అని అలా వేసాను మొత్తం నూనె అంతాని. చూడండి ఇలాగా, చూడండి ఇలా వేగితే సరిపోతాయండి మనకి. తీసేసుకుందాం ఇవి గిన్నెలోకి. చూడండి, రొయ్యలన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం నేనైతే పచ్చి మసాలాతో చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి కూడా చేసుకోవచ్చు. ఇందులో నేను ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, యాలక్కాయలు, లవంగాలు అన్నీ వేసి చేసిన మసాలా అండి ఇది. అయినా కొద్దిగా నేను ఎగస్ట్రా నేను ధనియాల పౌడర్ అవి చేసుకున్నాను కదండి, అది వేసుకుంటాను. ఎందుకంటే ఇందులో కొద్దిగా గరం మసాలా కొద్దిగా ఎక్కువ ఉండాలండి. చూసారు కదా, ఒక నాలుగైదు చెంచాలు వేసుకుంటే సరిపోద్దండి పచ్చి మసాలా అయినా. చూడండి, బాగా ఏగాలి. ఈ మసాలాతో చేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇదైతే బాగా ఏగాలి, ఆ మసాలా సరిపోద్దండి. చూడండి, మీకు తెలుస్తుందా, ఇలా ఉండాలండి. నూనె మాత్రం చూసుకొని వేసుకోవాలండి. నూనె కొద్దిగా ఎక్కువ ఉంటేనే పచ్చడిలో బాగుంటుంది, నిల్వ ఉంటుంది. వేగిన తర్వాత చూపిస్తాను మీకు. ఇందులో ఉప్పు వేసుకుందామండి. మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇందులో వేసుకుంటే తొందరగా కరిగిపోద్ది. చూసుకొని వేసుకుందామండి. ఉప్పు మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు ఉప్పుగా ఉంటే.
ఒక రెండు చెంచాలు వేసాను. ఇప్పుడు నేను మళ్ళీ చూసుకొని వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి ఇందులోకి. అయితే ఇప్పుడు వేగాలి బాగాని. నూనె అయితే ఇంకొద్దిగా పడుతుంది అనుకుంటున్నానండి నేను, చూసుకొని వేసుకుందాం నూనె కూడా. చూడండి, మసాలా అయితే బాగా ఏగిపోయిందండి ఎర్రగాని. చూడండి, స్టవ్ అయితే కట్టేసుకుందాం. కొద్దిగా చల్లారాలండి. చూడండి, నురుగైతే తగ్గిపోయింది కదా, కొద్దిగా చల్లారిందండి లైట్గాని. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదండి, అన్నీ ఆవాలు, మెంతులు, ఇవన్నీ చెక్క, లవంగాలు ఇవన్నీ పౌడర్ వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఈ వేడికి బాగా కలిసిపోద్ది. కారం అండి, పచ్చడి కారమేనండి. చూడండి, ఒక అరవై గ్రాములు వేస్తున్నాను నేనైతే. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కారం ఉంటే కొద్దిగా తగ్గించుకోండి, కారం అన్నది లేకపోతే ఎక్కువ, కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. చూడండి, బాగా కలిపేస్తున్నాను కదా. కారం అన్నది పచ్చివాసన పోద్దండి ఇట్లా వేడి మీద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రొయ్యల పచ్చడి. కొద్దిగా వేడి చల్లారిద్దామండి. చల్లారిన తర్వాత చూద్దాం. చూడండి, ఒక పది నిమిషాలు అయిపోయిందండి. పది నిమిషాల తర్వాత కొద్దిగా వేడిగానే ఉంటుందండి ఇది మసాలా అన్నది. ఈ టైంలో మనం ఇందులోని మనం రొయ్యలు ఎక్కువ ఉంచుకున్నాం కదండి, చూడండి తీసేసుకుందాం. బాగా కలిపేసుకొని ఉంచుకుంటే ఇది వీటికి ఉప్పు, కారం, పసుపు అన్నది బాగా పడుతుందండి మసాలా అన్నీ. కొద్ది బాగా చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకొని వేసుకుందాం. చూసారా, గ్రేవీ కూడా ఎక్కువ ఉంది. చల్లారితే కొద్దిగా లాగేస్తుందండి. ఇప్పుడైతే చల్లారిన తర్వాత చూద్దామండి. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఇందులో నిమ్మరసం కలుపుకుందాం. ఈ సైజు నిమ్మకాయలండి, పెద్దవి నాలుగు నిమ్మకాయలు రసం తీసుకున్నాను. చూడండి, ఈ రసం అయితే చూసుకుని వేసుకుందాం మనం.
కలుపుకొని చూసుకుందామండి. మరీ పులుపు ఎక్కువ ఉన్నా కూడా బాగుండదండి పచ్చడి, సరిపడా ఉండాలి. అయితే బాగా కలిపేసుకుందాం. చూడండి, నాలుగున్నర నిమ్మకాయలు పట్టిందండి. మీకు నిమ్మకాయ చూపించాను కదా, ఇంకొక అర నిమ్మకాయ కూడా పట్టింది. చూసుకుని వేసుకోవాలి, పులుపు కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, ఇంతేనండి రొయ్యల పచ్చడి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట పచ్చళ్ళ కన్నా మనం ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయండి, తినడానికి కూడా బాగుంటుంది. ఇంతేనండి. చూసారా, గ్రేవీ కూడా బాగా వచ్చింది. ఇంతేనండి చికెన్ పచ్చ రొయ్యల పచ్చడి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.